ప్రకృతి మాతే నమః, శ్రీమాత్రే నమః. ప్రకృతి వనం, prakruthi vaidyam మన ఆరోగ్యం అనే శీర్షికన ఈరోజు మరొక కొత్త మొక్కను లేదా చెట్టును మీకు పరిచయం చేయాలనుకున్నాం. ఇప్పుడు మనం ఈ ప్రకృతి వనంలోకి వచ్చాం కాబట్టి ఈ ప్రకృతిలో ఎన్నో చెట్లను, ఎన్నో పూలను ఇచ్చినటువంటి దేవుడు ఒక అన్నిటికంటే శ్రేష్టమైనది, తెలుగులో దాన్ని కరక్కాయ చెట్టు అంటాం. ఇది 15 మీటర్ల వరకు పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అడవులలో చాలా చెట్లు కలవు, కానీ దాని ఔషధ గుణాలు చాలామందికి తెలవవు. ఇది హరితకి అని అంటారు. అంటే దాని అర్థం అన్ని రోగాలను పోగొట్టున్నది అని. అభయ అని కూడా దీనికి ఇంకో మరో పేరుంది, అంటే భయం లేకుండా చేయున్నదని. కాయస్థ అని మరొక పేరుంది, అంటే ఈ శరీరాన్ని స్థిరంగా ఉంచుతూ ఉంది అని. ఈ రకంగా ఇది వయసును కూడా స్థిరంగా ఉంచడానికి ఉపయోగపడుతున్నటువంటి మొక్క. వయస్థ అని కూడా అంటారు, అంటే వయసును కూడా స్థిరంగా ఉంచుతుంది, ముసలితనం రాకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మొక్కను మనం పరిచయం చేసే ముందు దీన్ని హరితకి అని, తెలుగులో కరక్కాయ అని, హిందీలో హరద్ అని కూడా అంటారు. మరి ఇంత మంచి మొక్కను భగవంతుడు మనం ప్రసాదించినప్పుడు దాని ఉపయోగాలు, దాని ఔషధ గుణాలు మానవులకి ఎలా సమాజానికి ఉపయోగపడుతుంది, దీంట్లో ఒక్కొక్క అంశాన్ని మనం చెప్పుకుందాం. కన్న తల్లిని మర్చిపోండి, కరక్కాయని నమ్ముకోండి అని ఒక సామెత ఉంది. కాబట్టి కరక్కాయ కన్న తల్లి కంటే ఎక్కువ మేలు చేస్తుందని, తల్లి తన గర్భస్థ శిశువును ఎలా కాపాడుకుంటుందో కరక్కాయ మానవుల్ని అలా కాపాడుకుంటుంది. కాబట్టి తల్లిలాగా చూసుకునేటువంటి ఈ చెట్టును, మరి కరక్కాయ చెట్టు గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ కరక్కాయ ఒక కాయ యొక్క చూర్ణాన్ని మాత్రం వాడుకుంటారు. తర్వాత ఈ కరక్కాయను కండ చక్కెరలో కానీ, తేనెలో కానీ, గోరువెచ్చటి నీటి కానీ వాడుకోవచ్చు. అప్పుడప్పుడు ఆయా కాలాలను బట్టి తేనె కూడా లేదా నెయ్యిని కూడా కలుపుకొని కరక్కాయను వాడుకోవచ్చు. కాబట్టి కరక్కాయను మనం కండ చక్కెర, తేనె, నెయ్యి, గోరువెచ్చటి నీటితో ఈ 4 భాగాలుగా దీన్ని మనం వాడుకోవచ్చు. లేదా బెల్లంతో కూడా కలిపి మాత్రలుగా చేసుకొని వాడుకోవచ్చు. ఈ 5 గుణాలు 5 రాసుల మూలకాలతో కలుపుకొని వాడినట్టు అయితే ఆరోగ్యం హేతువుగా ఉంటుంది.
కరక్కాయ తేనెను గనక మనం కలిపి వాడినట్టు అవుతాయి malabaddakam తో పాటు prostate గ్రంథి యొక్క వాపు కూడా తగ్గిపోతుంది. కొందరికి జననాంగంలో prostate గ్రంథి పెరిగి మూత్ర సమస్యతో పాటు అనేక ఇబ్బందులు గురవుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఈ కరక్కాయను నిర్భీతిగా తేనెతో కలిపి వాడండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల వాడితే చాలు. ఈ కరక్కాయ పిందెలను సేకరించండి, ఎండించండి, చూర్ణించండి. చూర్ణించిన తర్వాత చూర్ణంలో జీలకర్ర చూర్ణం కలపండి. ఈ రెండింటి యొక్క మిశ్రమాన్ని ఒక గ్లాసు బియ్యం కడిగిన నీటితో తీసుకొని కలుపుకొని తాగినట్టయితే, ఉదయం సాయంత్రం తాగినట్టయితే అధిక విరేచనాలు ఎవరికైతే అవుతుంటాయో అవి కట్టుబడతా ఉంటాయి. ఈ కరక్కాయల చూర్ణాన్ని తేనెతో కలిపి తీసుకున్నట్టయితే కఫము అంటే దగ్గు, పిత్తము, గ్యాస్ సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా సమూలంగా మనకి పోతాయి. కాబట్టి సమూలంగా ఈ రోగాలు పోవడానికి మనం తప్పనిసరిగా కరక్కాయ చూర్ణాన్ని తేనెతో కలిపి వాడండి. కఫము, దగ్గు, పిత్తం లాంటి వ్యాధులు కూడా దూరంగా ఉండిపోతాయి. చెట్టు నుంచి సేకరించినటువంటి కరక్కాయలు కానీ ఎండించి చూర్ణించండి. చూర్ణించినటువంటి పౌడర్లో ఒక పావు కిలో అంటే 250 గ్రాముల పౌడర్లో ఒక 250 గ్రాముల నల్ల బెల్లాన్ని, పాత బెల్లాన్ని కలపండి. ఈ పాత బెల్లాన్ని కలిపి ముద్దగా తయారు చేయండి. అందులో కుంకుడుగాయ అంత గింజగా ఉదయం సాయంత్రం పగలు 3 పూటలు కనుక దీన్ని వాడినట్టు అయితే రక్త విరేచనాలు, జిగట విరోచనాలు, అర్షములతో బాధపడే వాళ్ళు రక్తాన్ని విసర్జించినప్పుడు వెంటనే 2-3 రోజులకే ఉపశమనం పొందుతారు. కట్కరోహిణి నవాసారంతో పాటు కరక్కాయ చూర్ణం కలిపి మిక్స్ చేయండి. అందులో 9 గ్రాములు ఉసిరిక పౌడర్ కలపండి. ఈ ఉసిరిక చూర్ణాన్ని కలిపిన తర్వాత ఈ మొత్తం మిక్స్ చేసి ఒక పావు స్పూన్ ఉదయం, పావు స్పూన్ పగలు, పావు స్పూన్ సాయంత్రం కనుక వాడినట్టు అయితే ఏ రకమైనటువంటి కామెర్లున్నా అవి తగ్గిపోతాయి. మరి కామెర్లతో ఇంకొక చిట్కా ఉంది. కటకరోహిణి కరక్కాయ మాత్రం తీసుకొని 2 ఔషధాలు తీసుకొని కనుక రోజు 3 గ్రాములు ఉదయం, సాయంత్రం 3 గ్రాములు, పగలు 3 గ్రాములు కనుక వాడినట్టు అయితే కామెర్లు కూడా తగ్గిపోతాయి. కరక్కాయ చూర్ణంలో ఆముదం కలిపి వాడినట్టు అయితే బుడ్డలు, varibeejam లేదా అండవృద్ధి అనేటువంటి వ్యాధి మగవాళ్ళలో ఎక్కువ వస్తుంది, అది తగ్గిపోతుంది. అంతేకాకుండా ఆముదంతో కలిసి కరక్కాయ చూర్ణం కలిపి వాడినట్టు అయితే scietica అనేటువంటి తొంటి నరం వ్యాధి, తొంటి వ్యాధి తగ్గిపోతుంది. అట్లాగే దగ్గు తగ్గాలనుకున్నప్పుడు కరక్కాయ చూర్ణము తేనె కలిపి వాడండి, దగ్గు, జలుబు, క్షయ కూడా తగ్గిపోతుంది. పులిసిన గంజి తీసుకోండి.
ఆ గంజిలో శొంఠి చూర్ణం ఒక హాఫ్ స్పూన్ వేయండి. హాఫ్ స్పూన్ karakkaya churnam కలపండి. ఇవి రెండు పులిసిన గంజితో కలిసి తాగినట్టయితే ఆహారం అరగని వాళ్ళు, జీర్ణం కాని వాళ్ళు, పులితేనుపులు వస్తున్న వాళ్ళు, గ్యాస్ ట్రబుల్స్తో మీదికి పొగగొట్టంలాగా చిమ్ముతున్నటువంటి గ్యాస్ కూడా తగ్గిపోతుంది. కరక్కాయ చూర్ణాన్ని తీసుకోండి. ఒక 250 గ్రాముల కరక్కాయ చూర్ణం తీసుకొని ఒక 400 గ్రాముల నెయ్యి కలిపి ఒక మృదువుగా లేహంగా తయారు చేసుకోండి. ఈ లేహాన్ని కనుక రోజు ఉదయం ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ తిన్నట్టు అయితే శరీరంలో మంటలు కాలుతున్నట్టు కండరాలలో అప్పుడప్పుడు మంటలు వస్తూ ఉంటాయి. పాదాల మంటలు, అరిచేతుల మంటలు కూడా తగ్గిపోతాయి. కంటి చూపుతో బాధపడే వాళ్ళు, కంటి చూపు తగ్గిన వాళ్ళు, రేచీకటి తగ్గిన వాళ్ళు ఈ కరక్కాయ చూర్ణాన్ని తీసుకోండి. తీసుకొని ఈ కరక్కాయ చూర్ణాన్ని రాత్రి పడుకునే సమయంలో ఒక గ్లాసు నీళ్ళలో ఒక స్పూన్ karakkaya churnam నానేయండి. నానిన తర్వాత తెల్లారేసరికి ఈ కరక్కాయ పౌడర్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు నీళ్లకు చేరుకుంటాయి. ఆ నీళ్లను ఉదయం లేచిన తర్వాత కళ్ళు కనుక కడుక్కున్నట్టు అయితే కళ్ళ చూపుతో పాటు కళ్ళ మసుకులతో పాటు కళ్ళల్లో పువ్వులు కూడా కరిగిపోయే అవకాశం మెండుగా ఉన్నది. మన చేలల్లో పచ్చిగరక బాగా దొరుకుతూ ఉంది. ఆ పచ్చిగరకను తీసుకోండి. కరక్కాయ చూర్ణాన్ని రెండు కలిపి బాగా నూరండి. పేస్ట్గా చెయ్యండి. మెత్తగా అయిన తర్వాత మానని పుండ్లపైన వేసి కట్టుకట్టినైతే పుండ్లు మానిపోతూ ఉంటాయి. ఈ కరక్కాయ చూర్ణాన్ని బాగా కాచండి. కాచిన తర్వాత ఆ నీటిని వడబోసుకోండి. ఆ వడబోసుకున్నటువంటి నీటిలో గోమూత్రం కలపండి. ఇవి కనుక సేవించినట్టు ఉదయం సాయంత్రం ఒక కప్పు ఒక కప్పు చొప్పున సేవించినట్టు varibeejam తగ్గుతూ ఉంది. కరక్కాయ గింజలను పచ్చికాయలను తీసుకొని లేదా ఎండిన తర్వాత వీటి పెచ్చుల్ని కనుక తీసుకొని మెత్తగా నూరి పార్శ్వ నొప్పి ఉన్నప్పుడు ఏ సైడ్ అయితే, ఏ దిశకైతే పార్శ్వపు నొప్పి ఉంటుందో, బాధ కలిగిస్తుందో, తలనొప్పి వస్తుందో ఆ వైపు కనుక ఇది పట్టులాగా వేసినట్టయితే నుదుటిపైన తప్పనిసరిగా పార్శ్వ నొప్పి తగ్గిపోతుంది. కళాకారులు కంఠస్వరం కోసం తెగ బాధపడిపోతుంటారు. ఆ కంఠంలో గరుకు, గుర్రు, స్వరం కరెక్ట్గా రాగాలాపన చేయనప్పుడు ఈ కరక్కాయ చూర్ణంలో సొంటి పిప్పళ్ళను సమభాగాలుగా తీసుకొని కలిపి ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కనుక గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకొని తాగినట్టయితే గొంతు బొంగు నుంచి, గొంతు సమస్య నుంచి సుస్వరం కోసం రాగాలాపన చేయడానికి శ్రావ్యమైనటువంటి కంఠధ్వని మనకు వినిపిస్తుంది. కరక్కాయ చూర్ణంలో లోహభస్మము, శొంఠి సమభాగాలుగా తీసుకొని ఆ సమభాగాలు సరితూకమైన నెయ్యిని కూడా కలుపుకొని తిన్నట్టు అయితే త్రిదోషాలు హరిస్తాయి.
kapa pita vata లక్షణాలు ఎవరికి ఉన్నా ఆ మూడు వ్యాధుల్ని ఇది ఒక్కటే అరికడుతుంది. లివర్కు ఇబ్బంది వచ్చినప్పుడు మద్యపాన ప్రియులు లివర్కు లిక్కర్కు సంబంధం పెట్టి ఆ రెండింటి మధ్యలో సంబంధాన్ని విడగొట్టేటువంటి ప్రయత్నం అతిగా చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఈ కరక్కాయ చూర్ణాన్ని తీసుకొని తేనెలో కలిపి కానీ బెల్లంతో కలిపి కానీ తీసుకున్నట్టయితే వాత వ్యాధుల నుంచి, అమవాతాల నుంచి దూరం అవుతూ లివర్ను శుభ్రపరిచి ఫ్యాటీ లివర్ బాధల్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఫ్యాటీ లివర్ బాధల నుంచి కూడా మనం దూరం కావచ్చు. తప్పనిసరిగా ఈ చూర్ణంలో బెల్లం కలిపి ప్రతిరోజు ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కనుక తిన్నట్టు అయితే తప్పనిసరిగా లివర్ శుభ్రపడి ఆరోగ్యవంతుడు అవుతాడు. నోటిలో పూత ఉన్నవాళ్ళు, నోటిలో పొక్కులు వస్తున్న వాళ్ళు, తినడానికి ఇబ్బంది కలుగుతున్నట్టు వాళ్ళు కేవలం మజ్జిగతోనే అన్నం తినేటి ఆ నోటి పూత నుంచి, ఆ నొప్పి నుంచి కారం తగిలితే, మసాలాలు తగిలితే చాలు విపరీతమైనటువంటి కారంతో ఒగరు కొడుతూ ఉంటారు. ఆ ఒగర్పు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ కరక్కాయను చూర్ణం చేసి తేనెతో కలిపి నాలుకపైన రాసినట్టు అయితే నోటి పూత ఒక 5-6 రోజుల్లోనే తగ్గిపోయి మళ్ళీ పాత నాలుక కలిగి నాలుక పైన ఎలాంటి పూత లేకుండా ఉంటుంది. గ్రీష్మ ఋతువులో బెల్లంతోని వాడాలి. అదే వర్ష ఋతువులో అయితే సైంధవ లవణంతో కలిపి ఈ చూర్ణాన్ని వాడాలి. శరద్ ఋతువులో అయితే చక్కెరతోని వాడాలి. హేమంత ఋతువులో అయితే శొంఠితోని వాడాలి. శిశిర ఋతువులో అయితే పిప్పలతో వాడాలి. వసంత ఋతువులోనైతే తేనెతోని వాడాలి. ఈ రకంగా ఆయా కాలాలలో కరక్కాయ చూర్ణాన్ని ఏ ఋతువులో ఏం వాడాలో మనం తెలుసుకున్నాం. కాబట్టి ఆ ఋతువులో ఆ చూర్ణం వాడుతున్నప్పటికి కూడా వాడేది కరక్కాయ చూర్ణమైనప్పటికీ కూడా అనుపానంగా ఉన్నటువంటి వాటిని కలిపి తీసుకోవటంలో ఆయా ఋతువులకు శరీర సంబంధాలు ఉంటాయి కాబట్టి తొందరగా రోగ నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటాడు. కొలెస్ట్రాల్తో బాధపడుతున్న వాళ్ళు, శరీరంలో కొవ్వు అధికంగా ఉన్న వాళ్ళు కొవ్వును తగ్గించుకోవాలనుకున్నప్పుడు తప్పనిసరిగా కరక్కాయ చూర్ణాన్ని తేనెతో కలిపి వాడుకోండి. ఉబ్బుస వ్యాధి, అస్తమా వ్యాధి ఉన్న వాళ్ళు కూడా కరక్కాయని తేనెతో కలిపి తీసుకున్నట్టయితే తగ్గిపోతుంది. కరక్కాయ పటికతో కలిపి తీసుకున్నట్టయితే పైత్యంతో పాటు కడుపులో మంట కూడా తగ్గుతుంది. వాత నొప్పులకు కరక్కాయ మరియు ఆముదాన్ని కలిపి తీసుకున్నట్టయితే అమితమైనటువంటి రోగ నిరోధక శక్తి జరుగుతూ ఉంది. కరక్కాయను బెల్లంతో కలిపి వాడినట్టయితే దాదాపు శరీరంలో ఉన్నటువంటి 80% రోగాలు పోతాయి. రోజుకు 2 పూటలు కుంకుడుకాయ గింజంత పరిమాణంలో కనుక మనం తీసుకున్నట్టయితే లేదా చప్పరించినట్టయితే అన్ని రకాల రోగాలు పోతాయి.
కరక్కాయతో చర్మ వ్యాధులు, సోరియాసిస్, గజ్జి, దురద, తామర ఉన్న వాళ్ళు కరక్కాయను బెల్లంతో కలిపి కనుక ఒక వరుసగా 3 లేదా 4 నెలలు కనుక వాడినట్టయితే అన్ని రకాల చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. కరక్కాయ చూర్ణంలో సైంధవ లవణం కలిపి కనుక పళ్ళు తోముకుంటే పిప్పి పళ్ళ నొప్పితో పాటు చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుంచి రక్తం కారటం, చిగుళ్ళ ఉబ్బు, ఆ వాపు కూడా తగ్గిపోతుంది. తప్పనిసరిగా ఈ కరక్కాయ చూర్ణంలో సైంధవలవణం కలిపి ఉదయం దంతధావనం చేసుకోండి. శ్వాసకోశ వ్యాధులను కూడా తగ్గిస్తుందని చెప్పినాం. తర్వాత malabaddakam న్ని తొలగించి జీర్ణశక్తిని కూడా పెంచుతుందని చెప్పినాం. కాబట్టి థైరాయిడ్ వ్యాధులను కూడా ఇది తగ్గిస్తుంది. ఒక స్పూన్ చూర్ణాన్ని ఉదయం సాయంత్రం కనుక థైరాయిడ్ వ్యాధులు ఉన్నటువంటి వ్యాధి వాళ్ళు వాడినట్టయితే థైరాయిడ్ వ్యాధి సమూలంగా వెళ్ళిపోతుంది. అట్లాగే తరచుగా అన్నం తింటున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఒట్టప్పుడు కూడా ఎక్కిళ్ళతో బాధపడుతూ ఉంటారు. ఆ ఎక్కిళ్ళతో బాధపడే వాళ్ళు కరక్కాయ చూర్ణంలో బెల్లం కలుపుకొని కనుక తీసుకున్నట్టయితే తప్పనిసరిగా ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. కరక్కాయ చూర్ణాన్ని కనీసం ఒక 6 నెలలు బెల్లంతో కలిపి కానీ నెయ్యితో కలిపి కానీ తిన్నట్టయితే కీళ్ళల్లో వచ్చేటువంటి నొప్పులు, కీళ్ళల్లో వచ్చేటువంటి జ్వరము, అమవాతంతో కలిగేటువంటి బాధలు అన్నీ కూడా, రొమటైటిక్ ఆర్థరైటిస్ కూడా తగ్గిపోవడానికి 100% అవకాశాలు ఉన్నటువంటి ఈ చూర్ణాన్ని తప్పనిసరిగా మీరు వాడండి. కరక్కాయ చూర్ణాన్ని ఆహారంగా వాడుకోవచ్చు, ఔషధంగా వాడుకోవచ్చు. పచ్చికాయల్ని కూడా పళ్ళైన సందర్భంలో కానీ పచ్చికాయలు కూడా నమిలి పశువుల కాపర్లు, అడవుల్లో తిరిగేటువంటి గిరిజనులు వీటిని తిని వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటున్నారు. కాబట్టి ఆహారం ఉంటుంది, ఇందులో కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ప్రతి 100 గ్రాముల కరక్కాయల చూర్ణంలో గ్లూకోజు, ఫ్రాక్టోజు, సుక్రోజు, సార్బిటాల్ అన్నవి ఒక్కొక్క శాతం ఉంటాయి. అంతేకాకుండా బెన్సిబయోజీ, అరిబినోస్, మాల్టోస్, రెమోజోస్, క్వైలోజ్ అను ఔషధ గుణాలు కూడా ఇందులో ఉన్నాయి. అలాంటి రసాయనాలు ఈ ఔషధంలో ఉన్నాయి. తప్పనిసరిగా వాడుకొని రోగాల నుంచి దూరం కాండి. ఈ కరక్కాయలో టానిక్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఆకుల బెరళ్ళ కూడా ఈ టానిక్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని ఔషధంగా వాడండి. కరక్కాయ చూర్ణం నందు బెబులిక్ యాసిడు, చెబులిబిక్ యాసిడు మరియు కొరిలాజిన్ అనేటువంటి యాసిడ్లు కూడా ఇందులో ఉన్నాయి. కడుపులో క్రిమి బాధలు ఉన్న వాళ్ళు ఈ చూర్ణాన్ని కనుక గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగినట్టు అయితే కడుపులో చూర్ణం పోయిన తర్వాత సాఫీగా విరేచనమై కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు, క్రిమి పురుగులు విరేచనం ద్వారా బయటికి వచ్చి కడుపు శుభ్రపడుతుంది. కరక్కాయలో మనకు జెబులిన్ అనేటువంటి రసాయనం ఉంటుందని చెప్పుకున్నాం. ఈ జెబులిన్ అనేటువంటి రసాయనం కడుపు నొప్పిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కడుపు నొప్పి ఉన్న వాళ్ళు ఈ చూర్ణం వాడినట్టు అయితే దీనిలో ఉన్నటువంటి రసాయన గుణంతో కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఎంతకు తగ్గని జ్వరాలు, విషమ జ్వరాలతో బాధపడుతున్నటువంటి రోగగ్రస్తులందరికీ కూడా కరక్కాయ చూర్ణాన్ని తప్పనిసరిగా తేనెతో కలిపి ఉదయం సాయంత్రం వాడినట్టు అయితే విష జ్వరాల నుంచి కూడా విముక్తి పొందొచ్చు. కరక్కాయ చూర్ణము, ద్రాక్షరసం రెండు కలిపి తీసుకున్నట్టయితే ఆమ్లపిత్తం వ్యాధుల నుంచి కూడా మనం బయటపడవచ్చు. పరిశోధకులు ఇటీవల కరక్కాయ చూర్ణంలో సిరం లిపిడ్ లెవెల్స్ తక్కువ ఉన్నట్టు కనుగొన్నారు. దానివల్ల ఈ కరక్కాయ చూర్ణం కనుక వాడినట్టు అయితే పరిశోధకులు చెప్పిన దాన్ని బట్టి బరువు తగ్గడానికి 100% అవకాశం ఉంది. కరక్కాయ చూర్ణాన్ని, పసుపు చూర్ణాన్ని రెండు కలిపి కొంచెం నీటితో కలపండి. ఒక కప్పు నీటితో కలిపి సేవించినట్టు అయితే తప్పనిసరిగా ఈ గోరు చుట్టూ ఉన్న వ్యాధి అప్పుడప్పుడు జట్టు అవుతుంది అని అంటారు తెలుగులో. తెలంగాణలో అయితే దీని జట్టు అయింది కాలుకు లేదా వేలుకు జట్టు అయింది అని అంటారు. ఆ జట్టు అయినప్పుడు లోనికి సేవించినా తగ్గుతుంది. లేదా పసుపు కరక్కాయ రెండు కలిపి నీటితో కలిపి ఈ గోరు పైన కనుక పట్టు వేసినట్టయితే, కట్టు కడితే 2-3 రోజుల్లోనే ఆ గోరు చుట్టూ ఉన్నటువంటి రోకలి పోటు తగ్గిపోయి అక్కడ ఉన్నటువంటి విషక్రిములు చచ్చిపోయి పుండు వెంటనే మాని గోరు కూడా కొత్త గోరు రావడానికి వీలవుతుంది. గమనిక: గర్భిణీ స్త్రీలు, రక్తస్రావం అధికంగా అవుతున్నటువంటి స్త్రీలు, పూర్తిగా వీర్యం లేని మగవాళ్ళు కరక్కాయల చూర్ణాన్ని కానీ కరక్కాయలు కూడా వాడకూడదు. మిత్రులారా, ఈ వీడియోను పూర్తిగా మీరు చూసిండ్రని అనుకుంటున్నా. ఈ వీడియోలో చాలా విషయాలు కూడా కరక్కాయ వల్ల లాభాలు కన్న తల్లి కంటే గొప్పగాని మనం చెప్పుకున్నాం. ఎన్నో రోగాల్ని 1, 2, 3 అని కాదు, కడుపు నొప్పితో పాటు, అర్షములతో పాటు, స్థూలకాయంతో పాటు, మధుమేహంతో పాటు, గోరు చుట్టు నొప్పితో పాటు, పచ్చ కామెర్లతో పాటు ఇంకా అనేక అనేకమైనటువంటి విషయాలు మీకు ఈ వీడియో ద్వారా వ్యక్తపరచడం జరిగింది. మీరు శ్రద్ధగా విని మీ స్నేహితులకు చెప్పండి. ఈ వీడియోలో ఉన్నటువంటి రోగాలు ఎవరికైనా కనబడ్డప్పుడు ఈ సలహా మీరు మా తరపున అందజేయండి. కాబట్టి మీ సలహాలు, మీ కామెంట్లు బేషరతుగా చేయండి. ఇప్పటికే మీరు ఆదరిస్తున్న దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తప్పనిసరిగా ఈ వీడియోను చూసి మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఆట ఆడేవాడికి చప్పట్లు, పాట పాడేవాడికి చప్పట్లు. అదే రకంగా ఈ వీడియో చిత్రీకరిస్తున్నందుకు మీకు ఈ విషయం బాగా అర్థమైతే మీ కామెంట్లే మా చప్పట్లుగా భావిస్తాం. తప్పనిసరిగా చప్పట్ల రూపేణ కాకుండా కామెంట్ రూపేణ మీరు తెలియజేసి మరింత మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. మీ యొక్క అభిప్రాయాలు, మీ సలహాలు, మీ విమర్శలు కూడా మమ్మల్ని ముందుకు తోస్తాయని నేను అనుకుంటున్నా. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే, పూర్తిగా నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ Dr Kalakoti Kishan Rao.